మన చిన్నప్పుడు పల్లెటూరులో దొరికిన పాలు ఇప్పుడు సిటీలో దొరకటం లేదు. మా ఇంట్లో దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఉన్నత ప్రమాణాలు ఉన్న ల్యాబ్స్ లో టెస్ట్ చేయించి రోజు రిపోర్ట్స్ ని యాప్ లో అప్డేట్ చేస్తారు. వాళ్ళ విధానాలు చూసి సంతృప్తి చెంది ఇలా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Sir, A P రాజకీయాల్లో కాపు ఫ్యాక్టర్ ఇది పెద్ద ఎత్తున కలకలం రేపుతున్న అంశం. janasena పార్టీ సక్సెస్ అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఆ సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా ప్రజారాజ్యం పార్టీ అనుకున్నాం, అది వర్కౌట్ కాలేదు, ఇంక ఈసారి జనసేనతో ట్రావెల్ చేయాలని. మరొక వైపు ఇందాక మీరు ప్రస్తావించినట్లుగా చిరంజీవి గారు కూడా జై janasena అనడం. సో ysrcp ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో ఈ ఫ్యాక్టరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళంతా కూడా ఇటువైపు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని ప్రభావం ఎక్కువ పడబోతుందని దీన్ని ఏ రకంగా చూడాలి సార్?
అంటే మనకు ఒకటి హిస్టారికల్గా కులానికి రాజకీయానికి దగ్గర సంబంధం. దాని కులం అని అనకుండా బ్యూటిఫుల్గా షుగర్ కోటెడ్ పేరు సామాజిక వర్గము. ఇంకా ఈ కుల రాజకీయానికి ఒక అందమైన పేరు సోషల్ ఇంజనీరింగ్ అంటాం.
సార్.
ఇది దేశవ్యాప్తంగా ఇప్పుడు మీకు సమాజ్వాదీ పార్టీ బలమేంటి? యాదవ్ కుల బేస్. మీకు నితీష్ కుమార్ బలమేంటి? కుర్మీ బేస్. భారతీయ జనతా పార్టీ లాంటి సిద్ధాంత ఆధారిత పార్టీ పార్టీలో కూడా యడియూరప్ప బేస్ ఏంటి? లింగాయత్ బేస్. ఇలా దేశవ్యాప్తంగా కూడా జాట్లని ఇలా ఒక్కొక్క కమ్యూనిటీ ఆధారంగా పాలిటిక్స్, మరాఠాలని. ఇప్పుడు శరద్ పవార్ రాజకీయం ఏంటి? ఆ కమ్యూనిటీ బేస్ ఒక బలం. సో ఇలా దేశవ్యాప్తంగా కూడా కులం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశంగా మారింది. సో ఈవెన్ మీకు యోగి ఆదిత్యనాథ్ లాంటి కాశ సన్యాసం తీసుకుని రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిపై కూడా ఆయన సామాజిక వర్గం డామినేషన్ ఉంది అని ఉత్తరప్రదేశ్లో విమర్శలు. సో ఈ స్థాయిలో మన సమాజంలో కులం అనేది ఒక రాజకీయ పాత్ర పోషిస్తుంది. చాలా మనము ఉపన్యాసాలు ఇస్తాం, అసలు కులం ఏంటి, కుల రహిత సమాజం అని. కానీ మీరు తెలుగు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రులు తీసుకోండి, మీరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఒకటి రెండు సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళే అత్యధికం ఉంటారు. ఇది యాక్సిడెంటల్ అనుకోగలమా? ఇది రాజకీయ పార్టీ నాయకత్వం తీసుకోండి, కొన్ని సా ఒకటి రెండు సామాజిక వర్గాల వాళ్ళే ఉంటారు. కొన్ని సామాజిక వర్గాలు అసలు కంప్లీట్ అదృశ్యమయ్యాయి, రాజకీయ నాయకత్వం నుంచే అదృశ్యమైపోయాయి. ఇందులో లోయర్ కాస్ట్ అప్పర్ కాస్ట్తో సంబంధం కూడా లేదు. అప్పర్ కాస్ట్లో కూడా ఒక రెండు సామాజిక వర్గాలు డామినేట్ చేస్తే ఇంకో సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యమే ఉండదు. సో ఇలా సా ఒక్కొక్క సామాజిక వర్గం అసలు రాజకీయ పార్టీ ఐడెంటిఫై చేసిన పరిస్థితి. ఇవాళ ఇంకా ఓపెన్గా చెప్పుకుందామంటే ఎందుకు మోమాటం, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అత్యధికులు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం లేదా? chandrababu నాయుడు పైన పాలన పైన ఎలాంటి అభిప్రాయం ఉన్నా కూడా అత్యధికులు తెలుగుదేశానికే కమ్మాసు ఓటేస్తున్నారు.
మెజారిటీ రెడ్డీస్ జగన్మోహన్ రెడ్డి ఓటేశారు. ఇది రియాలిటీ కదా, మనం చెప్పుకోవడానికి మొహమాటం ఉండొచ్చు కానీ రియాలిటీ కదా.
అవును.
చదువుతోనే సమాజంలో మార్పు సాధ్యమని నమ్మిన వ్యక్తి, మారుమూల గ్రామంలో పుట్టి వేలాది మందిని మేధావులుగా తీర్చిదిద్దిన విద్యావేత్త. మనలో ఒక్కడు మల్క కొమురయ్యకు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యతగా ఓటేద్దాం, గెలిపిద్దాం.
సో దీనికి ఏమీ ఇంకా ఇంకా వేరే లేదు. ఇప్పుడు మీరు సోషల్ మీడియా రియాక్షన్లు చూసినా అర్థమవుతుంది. ఆఖరికి అమెరికాలో కూడా తెలుగు అసోసియేషన్లు కులం పేరిట చీలిపోతూ ఉంటాయి. అంటే ఖండాలు దాటినా, ఖండాంతరాలు వెళ్ళినా, దేశాలు మారినా మన భావాలు అయితే మారతలేవు కదా. సో అంత సంకుచితంగా రాజకీయ వ్యవస్థ ఉంది. అంటే తెలుగుదేశం అంటే కమ్మలని, జగన్మోహన్ రెడ్డి అంటే రెడ్లని నేను అనలేదు. chandrababu నాయుడు అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, ఎన్టీ రామారావు అయినా సమాజం మొత్తానికి ప్రాతినిధ్యం వహించారు, చిరంజీవి అయినా pawankalyan అయినా. కానీ ఆ సామాజిక వర్గం మాది ఈ పార్టీ అని ఓన్ చేసుకుంటుంది. సో మీకు తెలుగుదేశాన్ని కమ్మాస్ ఓన్ చేసుకుంటున్నారు అందరూ అని నేను అనలేదు. తెలుగుదేశాన్ని విమర్శించే కమ్మాస్ కూడా చాలామంది ఉన్నారు, అందరూ రెడ్లు అని అనలేదు.
అవును.
జగన్మోహన్ రెడ్డి విమర్శించే రెడ్లు లేరా మీకు? ఇప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీ, బాలినేని శ్రీనివాసరెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయా కులాలకు లాయల్గా ఉన్న పార్టీలు ఉన్నారా? లేరు. కులాన్ని ఎగ్జాగరేట్ చేయకూడదు మనం. అంటే కులమే మొత్తము, ఇక సమాజం మొత్తం కులం ఆధారంగా ఉంది. తెలుగుదేశంలో కమ్మాస్ తప్పేవాళ్ళు లేడు, జగన్మోహన్ రెడ్డి వెనకాల రెడ్లు తప్పేవాళ్ళు లేరు. ఇది కూడా రాంగ్ కంక్లూషన్. ఈ ఎగ్జాగరేషన్ కూడా కరెక్ట్ కాదు. pawankalyan అంటే కాపులు మాత్రమే, ఇది నిజం కాదు. రాజకీయ పార్టీకి అన్ని కులాల్లో ఓటర్లు ఉంటారు, మద్దతుదారులు ఉంటారు, అభిమానులు ఉంటారు. సో అందులో డౌట్ లేదు. కానీ ఒక్కొక్క కులం ఇది మా పార్టీ అని ఓన్ చేసుకొని మా సొంతది అని భావించేటువంటి ధోరణి కూడా తెలుగునాట ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో లేదు. మీరు ఏ కులము బీఆర్ఎస్ మా పార్టీ అని ఎవరు అనుకుంటలేరు కదా, బీఆర్ఎస్ కేసీఆర్ పార్టీ అనుకుంటున్నారు. సో అందువల్ల ఫలానా కులం అని తెలంగాణలో ఇది లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ ధోరణి ఉంది. హిస్టారికల్గా ఈ ధోరణే మీకు కాంగ్రెస్ పార్టీలో రెడ్ల ఆధిపత్యం ఉన్న సమయంలో కమ్మాసు ఒక ఎకనామిక్ మొబిలిటీ ఉన్న కాస్ట్, చాలా ఎంటర్ప్రెన్యూరల్ కాస్ట్, మీకు అలాంటి వనరులు రిసోర్సెస్ ఉన్న కాస్ట్ కాస్త పొలిటికల్గా కాంగ్రెస్ రాజకీయాల్లో మార్జినలైజ్ అయిపోయారు. మీరు కాంగ్రెస్ రాజకీయాల్లో కమ్మాస్ పాత్ర చాలా పరిమితం. అప్పుడు ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు సహజంగానే ఆ సామాజిక ఫ్యాక్ట్, ఆ రియాలిటీ ఉంది కనుక, సోషల్ రియాలిటీ అంతే ఎకనామిక్గా, ఫైనాన్షియల్గా, సోషల్గా క్లౌట్ ఉండి కూడా రాజకీయ కాంగ్రెస్ రాజకీయాల్లో మార్జినలైజ్ అయిన రియాలిటీ కాస్త కమ్మ సెక్షన్స్ను తెలుగుదేశాన్ని ఓన్ చేసుకునేలా చేసింది. అందువల్ల ఎన్టీ రామారావు సమాజం అందరి వాడు, లేకపోతే అందరి వాడు కాకపోతే కూటమికి తెలుగుదేశానికి ఇంత ఇన్ని సీట్లు వస్తాయా, జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి అన్ని సీట్లు వస్తాయా, అందరు వాళ్ళే. కానీ ఆ పర్టికులర్ కాస్ట్ ఓన్ చేసుకోవడం మొదలైంది. కాంగ్రెస్ రాజకీయాల్లో మీరు రెడ్లు కాంగ్రెస్ను మొదటి నుంచి ఓన్ చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక ఆ రెడ్డి లెగసీ కాస్త పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వెనకాల వెళ్ళిపోయింది. ఈ ప్రాసెస్లో కాపూస్ సైడ్ సైడ్ లైన్ అయిపోయారు. నిజంగా కూడా సైడ్ లైన్. కాపు న్యూమరికల్లీ బలమైన కాస్ట్, ట్వంటీ థర్టీ కనీసం ఒక ముప్పై సీట్లలో థర్టీ థర్టీ టు ఫార్టీ సీట్స్లో మీకు ప్రభావం చూపగలిగే, ఆంధ్రప్రదేశ్లో ప్రభావం చూపగలిగే కా కాస్ట్.
అవును.
మీరు కాపు, ఒంటర, తెలగ ఇవన్నీ కలుపుకుంటే, ఇంకా నువ్వు తూర్పు కాపులు మున్నూరు కాపులు కలుపుకుంటే చాలా ఎక్కువ ఉంటుంది.
బలిజ. అవును.
నేను అనేది వాళ్ళని కలపడం లేదు, కాపు, తెలగ, ఒంటరి, బలిజ, సారీ వీళ్ళని కలుపుకుంటే కూడా ఇది వెరీ బిగ్ కమ్యూనిటీ కదా.
బలిజ.
రాయలసీమలో మీకు బలిజాసు, ఇక్కడ కా దక్షిణ కోస్తాలో కాపుసు, ఉత్తర కోస్తాలో తూర్పు కాపుస్ ఉన్నారు. వాళ్ళని కలపకపోయినా కూడా సో ఒక థర్టీ ఫార్టీ కాన్స్టిట్యున్సీలో they can decide. కొన్ని నియోజకవర్గాలు మీరు అన్నట్లు గోదావరి జిల్లాల్లోనైతే అసలు మెజారిటీ, మళ్ళీ ఇంకా ఇంకా వేరే మార్గమే ఉండదు.
అవును.
అలాంటి డెమన్ హిస్టారికల్గా కూడా కమ్మ కాపుల మధ్య గ్యాప్ కూడా ఉంది. సో దీనికి మనకు అంతా చరిత్ర అంతా హిస్టరీ అంతా తెలుసు, వాటంతా మళ్ళీ ఆ గాయాలను మళ్ళీ తడుముకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి కాంటెక్స్ట్లో ప్రజారాజ్యం పెట్టినప్పుడు, ఎలాగైతే ఎన్టీ రామారావు పెట్టినప్పుడు మా పొలిటికల్గా మార్జినలైజ్ అయ్యామన్న భావన, జెన్యున్ భావన, అది రియాలిటీ కూడా ఆ రోజు కమ్మల్లో ఆ భావన ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఓన్ చేసుకునేలా చేసిందో, కాపుల్లో కూడా అది లెజిటిమేట్ భావన, జెన్యున్ భావన, నిజమే కదా. మరి ఆ న్యూమరికల్గా అంత బలం ఉండి అన్నుండి కూడా పొలిటికల్గా ఆ స్థాయి మంత్రులు ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఎంపీలు ఉండొచ్చు, కానీ మన దేశంలో పవర్ అనేది ముఖ్యమంత్రి, ప్రధాన ప్రధానమంత్రి తప్ప మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదు కదా. సో ఎప్పుడైతే చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు చిరంజీవికి ఉన్న విశేషమైన ప్రజా అభిమానము, కులాలకు అతీతంగా జగ చిరంజీవి పట్ల అభిమానం ఉండవచ్చు, ప్రజారాజ్యాన్ని కాపుస్ అలా ఓన్ చేసుకున్నమాట నిజం. ఆ తర్వాత ఏమైంది, ప్రజారాజ్యాన్ని చిరంజీవి మధ్యలో వదిలేసి కాంగ్రెస్లో కలపడం కాపు ఓటర్లో తీవ్రమైన అసంతృప్తి కారణమైంది. ట్వంటీ ఫోర్టీన్లో సీమాంధ్రలో జనరల్గా వ్యక్ విభజనకు వ్యతిరేకంగా వ్యక్తమైన భావాత్వం, ఒక పాలనా దక్షత, పరిపాలనా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కావాలన్న కోరిక వల్ల కాపు ఓటు pawankalyan కూడా మీకు కూటమికి సపోర్ట్ చేయడం వల్ల టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో కాపు ఓటు tdp కి షిఫ్ట్ అయింది.
సార్.
టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చే వరకు సెవరల్ ఫ్యాక్టర్స్, కాపు రిజర్వేషన్ అంశం కావచ్చు, ముద్రగడ పట్ల వ్యవహరించిన తీరు కావచ్చు, కాపు కార్పొరేషన్కు నిధులు ఇవ్వకపోవడం కావచ్చు, ఇలా ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్తో పాటు తెలుగుదేశం ప్రభుత్వం పట్ల ఉన్న జనరల్ యాంటీ ఇన్కంబెన్సీ కూడా కలిసి వెరసి కాపు ఓటును టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీకి షిఫ్ట్ అయింది. అంటే అందరూ నేను అనను, మెజారిటీ. ఇప్పుడు ఒక కులం షిఫ్ట్ అయిందంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎబో అనే మీనింగ్ తప్ప అందరూ కూడా కూడగట్టుకోవడం వంద శాతం ఉండదు ఎప్పుడు కూడా. సో ఈ వైసీపీ షిఫ్ట్ అయింది. షిఫ్ట్ అయిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చే వరకు tdp janasena కూటమి it's a game changer. ఇది ఎందుకు గేమ్ చేంజర్ అంటే రెండు రాజకీయ పార్టీలే కాదు, హిస్టారికల్గా గ్యాప్ ఉన్న రెండు సామాజిక వర్గాలు. ఇప్పటికాలం కాదు, రంగా కాలం నుంచి కూడా ఈ గ్యాప్ ఉంది కదా, అందరికీ తెలుసు కదా. సో ఇలాంటి గ్యాప్ ఉన్నటువంటి రెండు సామాజిక వర్గాల మధ్య ఒక unnatural social coalition, unnatural social alliance మధ్య ఒక పొలిటికల్ కోalition ఏర్పడింది. ఇది మామూలు ఇంపాక్ట్ చూపెట్టలే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మలుపు తిప్పింది ఇది. మీకు ఎప్పుడైతే ఈ అందుకే pawankalyan తీసుకున్న స్టాండ్ తెలుగుదేశంతో కలవాలి అని రాజమండ్రి సెంట్రల్ జైలు ఎదురుగా తీసుకున్న స్టాండ్కున్న సోషల్ అండ్ పొలిటికల్ సిగ్నిఫికెన్స్ అది. ఈ ప్రాసెస్లో కూటమి విజయవంతమైంది. కాపు ఓటు గణనీయంగా కూటమి వెనకాల ర్యాలీ అయింది. దీనికి pawankalyan పాత్ర బలపడడం కావచ్చు, tdp జనసేనల కలయిక కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పట్ల ఉన్న వ్యతిరేకత కావచ్చు, ఇవన్నీ కలిసి వచ్చాయి. అందుకే ముద్రగడ, హరిరామ జోగయ్య లాంటి కాపు వెటరన్స్ అటువైపు ఉన్నా కూడా పెద్ద ప్రభావం పడలే. ముద్రగడ మామూలు నాయకుడు కాదు కదా, జీవితకాలం అంతా కాపుల కొరకు కొట్లాడిన నాయకుడు.
అవును
కొన్ని ఇఫ్స్ అండ్ బట్స్ ఉండొచ్చు, ఆయన పైన విమర్శలు ఉండొచ్చు, ఆయన పా రాజకీయాల పైన ఇవన్నీ విమర్శలు ఉంటాయి. కానీ you cannot undermine his contribution to the Kapu cause. So అలాంటి ముద్రగడ, ఆయన పద్మనాభరెడ్డి కూడా అయిపోయాడు కదా ఇప్పుడు పేరే మార్చుకొని.
అవును
సో అలా వీళ్ళందరూ కూడా ఈ హిస్టారికల్ కాంటెక్స్ట్లో కూటమి వెనకాల కాపు ర్యాలీ అయిన మాట నిజం. తర్వాత పోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత ఏం జరుగుతుంది అనేది మనకు చాలా కీలకం. ఎందుకంటే pawankalyan ఒక చారిత్రకమైన విజయాన్ని సాధించాడు. టూ థౌజండ్ నైన్టీన్ కాదు, ఫోర్టీన్ కాదు, ఇది ఎంత చారిత్రక విజయం అంటే hundred percent strike rate.
Sir.
Telugu Desam కన్నా కూడా ఎక్కువ స్ట్రైక్ రేట్. మనకు అలా కంపేర్ చేయలేము, ఎందుకంటే తెలుగుదేశం ఎక్కువ సీట్లు పోటీ చేసింది కనుక స్ట్రైక్ రేట్ల మధ్య కంపారిజన్ కరెక్ట్ ఉండదు. బట్ వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించాడు. ఇది మొదటి విజయం. రెండవది, tdp తో కలవనన్న bjp ని తీసుకొచ్చి కలిపాడు. మూడవది, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఒక రాజకీయ వ్యూహాన్ని ప్రతిపక్ష కూటమికి బలంగా ఇచ్చాడు. నాలుగవది, ప్రజల్లో కూడా ఆ బలమైనటువంటి భావనను తీసుకెళ్ళాడు. ఐదు, chandrababu నాయుడు అరెస్ట్ అయి ఉన్నప్పుడు లోకేష్ న్యాయ నిపుణులతో చర్చిస్తూ ఢిల్లీలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ సైన్యం మొత్తం నిర్వీర్యమైన సమయంలో pawankalyan క్రియాశీలకంగా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలపడం వల్ల janasena కన్నా కూడా తెలుగుదేశం శ్రేణులు ఉత్సాహపడ్డాయి.
అవును.
తర్వాత ఆయన ఆ క్రిటికల్ కాంటెక్స్ట్లో, అంటే tdp chandrababu నాయుడు జైల్లో ఉండి తెలుగుదేశం పైన తీవ్రమైన ఒత్తిడి ఉన్న సమయంలో అసలు ఏంటి తెలుగుదేశం భవిష్యత్ ఏంటి, ఎన్నికల్లో ఓడిపోతే అసలు ఎలా అంటున్న సమయంలో వైసీపీ నుంచి పవర్ఫుల్గా ఒక రకంగా బ్యాటింగ్ రాళ్ల దాడిలాగా దాడి జరుగుతున్న సమయంలో pawankalyan ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని ఒక మేజర్ సోషియో పొలిటికల్ అలయన్స్కు ఆయన శ్రీకారం చుట్టాడు. ఇన్ని ప్రత్యేకతలు pawankalyanకు ఉండడం వల్ల తెలుగుదేశం అనుకూల సామాజిక వర్గంలో కూడా pawankalyan పట్ల ఒక అభిమానం పెరిగింది. ఇది tdp జనసేనల మధ్య హయ్యెస్ట్ ఓట్ ట్రాన్స్ఫర్ కారణమైంది. క్షేత్రస్థాయిలో కొన్ని విభేదాలు, ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ కూడా మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా pawankalyan నిలిచాడు, ఆర్కిటెక్ట్ ఆఫ్ the అలయన్స్గా నిలిచాడు. నందమూరి బాలకృష్ణ షోలో chandrababu నాయుడే చెప్పినట్లు గేమ్ చేంజర్ అయ్యాడు. ఇవన్నీ అయినాక ఆయన జాగ్రత్తగా after government formation Pawan Kalyan ఏం చేస్తున్నాడంటే ఒక వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నాడు. కూటమి చేసే మంచి పనుల వల్ల వచ్చే క్రెడిట్ ఏమో షేర్ చేసుకుంటున్నాడు, కూటమి చేసే తప్పుల వల్ల వచ్చే డెబిట్ ఏమో తన అకౌంట్లో పడకుండా జాగ్రత్త పడుతున్నాడు. సో ఇది వ్యూహాత్మక, ఎందుకంటే ఆయనకు ఒక అడ్వాంటేజ్ కూడా, is not the leader, ఇదే డిప్యూటీ లీడర్ కనుక క్రెడిట్ ఏమో ఆయన అకౌంట్లో పడుతుంది.
అవును
మంచి పనులు చేస్తారనుకోండి, పోలవరం మళ్ళీ ముందుకొచ్చింది, amaravati మళ్ళీ ముందుకొచ్చింది, ఇదంతా chandrababu నాయుడు నాయకత్వంలో జరిగిన pawankalyan కూడా ఈక్వల్లీ క్రెడిట్ వస్తుంది. కానీ సూపర్ సిక్స్ అమలు చేయలేదు. ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు తిరుపతిలో తొక్కిసలాట మీరు గమనించండి, చాలా క్లియర్గా డిమార్కెట్ చేసుకొని తెలుగుదేశం నాయకులు కుట్ర సిద్ధాంతాలు చెప్తుంటే ఇది వైసీపీ చేయించింది, జగన్ వల్లనే జరిగింది, అప్పటికి టోకన్ల సిస్టమ్ వల్లనే ఇది జరిగింది అంటూ తెలుగుదేశం అనుకూల పత్రికలు పతాక శీర్షికలు రాస్తుంటే pawankalyan వచ్చి నేను క్షమాపణ చెప్తున్నా, నువ్వు కూడా చెప్పు అన్నాడు.
అవును.
టీటీడీ చైర్మన్ ఎవరో అడిగితే చెప్తామా అన్నావు, అతను చెప్పక తప్పలేదు. సో chandrababu నాయుడు రివ్యూ చేస్తున్న సమయంలో pawankalyan chandrababu నాయుడు సంబంధం లేకుండా వచ్చాడు. మొత్తం national media, local media, prime time మొత్తం క్యాప్చర్ చేశాడు. సో అందువల్ల pawankalyan దీనిపైన తెలుగుదేశం వర్గాల్లో కూడా బాగా చర్చ క్షేత్రస్థాయిలో జరుగుతుంది. అంటే pawankalyan ఒక ఇండిపెండెంట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మొదలుపెట్టాడు. అంటే ఎక్కడైతే కూటమి చర్యల వల్ల దెబ్బ నష్టం జరుగుతుందో అక్కడ మాత్రం ఆయన క్లియర్గా డిసోసియేట్, డిమార్కెట్ అవుతున్నాడు. దీనికి తోడు కూటమి తన ప్రయోజనాల కొరకు chandrababu నాయుడు ఏదైనా అంశం మొదలు పెడితే దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళగలిగాడు. దానికి ఉదాహరణ తిరుపతి లడ్డు వ్యవహారం. తిరుపతి లడ్డును ఏదో chandrababu Naidu control political experiment లాగా మొదలుపెట్టాడు. దాన్ని pawankalyan అన్కంట్రోల్డ్ పొలిటికల్ ఎక్స్పెరిమెంట్గా పట్టుకుపోయి bjpకి బాగా రుచించే రీతిలో సనాతన ధర్మ సంస్థాపనతో మొదలై ఆయన అసలు కాషాయ వస్త్రాలు ధరించి దీక్షలు చేసి అన్అపాలజెటిక్ సనాతని హిందూగా మారిపోయాడు. మీ chandrababu నాయుడు లోకేష్ కూడా ఆ మాట అనలేకపోతున్నారు.
అవును.
చంద్రబాబు నాయుడు అన్నాడు ఆయన అపోలజిటిక్ హిందూ, ఆయన అపోలో ఆమె సనాతన హిందూ అనేది మీకు లోకేష్ కూడా అనలే. సో ఇదంతా పరిణామాలు జరుగుతున్న సమయంలో bjp వ్యూహం ఏంటి? ఇది ఇక్కడ కూడా మళ్ళీ నేను చెప్పను. రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీ అయితే రాధాకృష్ణుడు తస్మదీయుడు అన్నారు కదా, అస్మదీయుడు అని అన్నా అనకపోయినా తస్మదీయుడు అయితే అన్నారు.
అవును.
ఆ రాధాకృష్ణ తన విశ్లేషణలో చెప్పాడు, నేను దానిపైన వ్యాఖ్యానం కూడా చేశాను, ఐదు లక్షల మంది పైగా చూశాను ఆ ఛానల్లో.
ఓకే.
ఆయన ఏమన్నాడు, pawankalyan ముందు పెట్టి తెలుగుదేశానికి ప్రత్యామ్నాయంగా ఎదగటానికి bjp జాతీయ నాయకత్వం వ్యూహరచన చేస్తుంది అని రాశాడు.
అవును. అవును.
ఇది నేను చాలా రోజుల నుంచి అంత ముందు నుంచి కూడా చెప్తున్నా. నేను చెప్తే తెలుగుదేశం వాళ్ళు మా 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 మధ్య పుల్లలు పెడుతున్నాడు ట్రోలింగ్ చేస్తారు. మరి రాధాకృష్ణ అయితే తెలుగుదేశానికి తస్మదీయుడు కాదు కదా. సో అందువల్ల రాధాకృష్ణ ఈ వ్యాఖ్య చేశాడు. ఇది చాలా చర్చ జరిగింది జనంలో కూడా, కింది స్థాయిలో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళలో కూడా question mark, big question mark అయిపోయింది. ఈ సమయంలో janasena ఇలా pawankalyan ఇమేజ్ పెరుగుతూ వచ్చింది. మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తర్వాత రిమార్కబుల్గా ఇమేజ్ పెరిగిన నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణే. మీకు తెలుగునాట మీరు అందరు నాయకుల లిస్టు తీయండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లకు ముందు ఇప్పుడు గ్రాఫ్ పెరిగింది అని లెక్క తీయండి మీరు, పూర్తిగా పెరిగింది పవన్ కళ్యాణ్. మీకు chandrababu నాయుడు ఎస్ ఆయన ఆయన ఉన్న గ్రాఫ్ ఉన్నది, ప్లస్ సూపర్ సిక్స్ అమలు కాలే, అది తల్లికి వందన అమలు కాలే, రైతు భరోసా అమలు కాలే అని కొన్ని క్వశ్చన్ల వల్ల గ్రాఫ్ ఏమైనా కొద్దిగా దిగితే దిగచ్చు.
సరే.
జగన్మోహన్ రెడ్డి నో ఇంప్రూవ్మెంట్, ఇంకేమైనా ఉంటే ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు పార్టీలకి వెళ్ళి, తగ్గింది.
అవును.
మీరు ఎవరైనా చూడండి, ఒక్క pawankalyan విషయంలో మాత్రం నథింగ్ నెగిటివ్, అంతా పాజిటివ్.
అవును. కరెక్ట్.
అకౌంట్లో పడుడే తప్ప డెబిట్ లేదు, టోటల్గా క్రెడిట్లే నడుస్తున్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో కాపుస్ మరింత పొలిటికల్ హోప్ పవన్ కళ్యాణ్లో చూడొచ్చు.
సరే.
ఎందుకంటే bjp పాలిటిక్స్ తెలిసిన ఎవరైనా దేశమంతటా bjp ఏం చేస్తుంది, bjp తో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ కూడా సక్సెస్ కాలే, వీక్ అయింది. మీకు ఇది నేను చాలాసార్లు చెప్పాను, మీకు తమిళనాడులో ఏడీఎంకే వీక్ అయింది, కర్ణాటకలో జేడీఎస్ వీక్ అయింది, బీహార్లో జేడీయూ వీక్ అయింది, మహారాష్ట్రలో శివసేన వీక్ అయింది, హర్యానాలో జననాయక జనతా పార్టీ వీక్ అయింది, కాశ్మీర్లో పీడీపీ వీక్ అయింది.
సరే. అవును.
మీరు ఎవరైనా చూడండి, టీ bjp తో పొత్తు పెట్టుకున్న పార్టీలు ఎక్రాస్ అస్సాంలో అస్సాం గణపరిషత్ వీక్ అయింది. మీకు మొత్తం చరిత్ర అంతా తీసుకోండి, అంతటా కూడా bjp తో పొత్తు, పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ వీక్ అయింది. ఇక తెలుగుదేశం పార్టీ ఏమవుతుంది అనే క్వశ్చన్ వస్తుందా రాదా? అక్కడే మళ్ళీ రాధాకృష్ణ అన్న మాటలు, తెలుగుదేశానికే ప్రత్యామ్నాయంగా bjp ఏమైనా pawankalyan ముందు పెడుతుందా అని. అక్కడ మెగాస్టార్ చిరంజీవి ఫ్యాక్టర్ వస్తుంది మళ్ళీ. చిరంజీవి జై janasena అనడము, ప్రజారాజ్యానికి రూపాంతరమే janasena అనడము, నరేంద్ర మోడీ సరసన చిరంజీవి కనబడడము, చిరంజీవి పట్ల మోడీ ప్రత్యేక గౌరవాన్ని వ్యక్తం చేయడము, కిషన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి వేడుకలైనా అక్కడ చిరంజీవి కనబడతాడు, రాజమ ప్రమాణ స్వీకారం జరుగుతున్నా అక్కడ చిరంజీవి కనబడతాడు. మీకు అల్లూరి సీతారామరాజు శత జయంతి జరిగినా మోడీ పక్కన మళ్ళీ చిరంజీవి కనబడతాడు.
అవును.
సో ఎక్కడ మోడీ పక్కన చిరంజీవి కనబడుతున్నాడు. సో అందువల్ల ఈ దో ఇది తర్వాత చిరంజీవి పద్మ విభూషణ్ అయిపోయా గౌరవించారు. కోర్స్ ఆయనకు పాలిటిక్స్ కాదు, ఈ రిచ్లీ డిజర్వ్ దాంట్లో డిస్ప్యూట్ లేదు, కానీ రిచ్లీ డిజర్వ్స్ అయినా పాలిటిక్స్ లేకుండా ఉండదు.
కరెక్ట్.
మీకు డిజర్వింగ్ వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం లేదు కదా. సో ఆ చర్చ చాలా జరిగింది కదా ఇప్పటికీ. డిజర్వింగ్ అన్న దాంట్లో డౌటే లేదు, చిరంజీవికి కాకపోతే ఎవరికి వస్తుంది పద్మవిభూషణ్. కానీ సో అందుకని ఇలా పాలిటిక్స్ ఇప్పుడు చిరంజీవి, pawankalyan, బీజేపీ ఈ కాంబినేషన్ కనుక వస్తే మళ్ళీ తెలుగుదేశంలో chandrababu నాయుడు క్రియాశీలకంగా ఉండడు ట్వంటీ నైన్ తర్వాత. ఇది కూడా రాధాకృష్ణ అన్న, నేను కాదు, మళ్ళీ నన్నంటే మీరు chandrababu నాయుడు గురించి మాట్లాడుతాను, నేనైతే chandrababu నాయుడు చాలా యాక్టివ్గా ఉన్నాడంట నిజం కూడా.
అవును.
సో రాధాకృష్ణ ఏమంటాడు, కరెక్టే, ఆయన కూడా యాక్టివ్గా ఉన్నాడు, కానీ వయసు ఎవరిని ఆపదు కదా, నిజమే కదా ఆయన అన్నది. సో అప్పుడు లోకేష్ వస్తాడు, అటువైపు లోకేష్, ఇటువైపు చిరంజీవి, pawankalyan. నిన్నదాకా ఓన్లీ pawankalyan అనుకున్నాను, చిరంజీవి, pawankalyan, బీజేపీ, అటు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చూడండి బ్యాలెన్స్ ఆఫ్ పవర్స్. మీరు ఒక్కసారి ఈ చిత్రాన్ని, ఊహా చిత్రాన్ని ఊహించండి. లోకేష్ నాయకత్వంలో tdp, చిరంజీవి పవన్ కళ్యాణ్ల నాయకత్వంలో మోడీ మద్దతుతో janasena. అంటే మీకు అక్కడ లోకేష్ ఉన్నాడు తెలుగుదేశం జెండా పట్టుకొని, ఇక్కడ janasena జెండా పట్టుకొని చిరంజీవి పవన్ కళ్యాణ్ ఉన్నారు, వెనకాల బ్యాక్డ్రాప్లో మోడీ చిరునవ్వుతూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి వైసీపీ జెండా పట్టుకున్నాడు. మీరు ఏ ఎక్కడ గ్రావిటీ ఉంది, మీరే ఆకర్ గురు ఆకర్షణ శక్తి ఎక్కడుందో మీరు ఊహించుకోండి.
పోస్టరే బ్లాక్ బస్టర్లా ఉన్నది.
అంతే, ఇదే కదా. ఇప్పుడు మీకు రాజమండ్రి సెంట్రల్ జైలు ముందు ఒకవైపు బాలకృష్ణ, ఇంకోవైపు లోకేష్ ఉండగా మధ్యలో pawankalyan ఉన్నాడు.
అవును.
ఏం చంద్ర అయినా లేదా?
అవును.
సో అందువల్ల ఈ సీన్ ఇప్పుడు నేను చెప్పిన ఊహా చిత్రం ఉందే, లోకేష్ ఒకవైపు ఒకవైపు మధ్యలో చిరంజీవి జనసేనల pawankalyan కలిపి janasena జెండా పట్టుకొని వెనకాల మోడీ మందహాసంతో చూస్తుంటే ఇటు జగన్మోహన్ రెడ్డి. ఈ చూడండి, ఈ సీన్ చూడండి. ఈ సీన్ చూసినప్పుడు ఏమవుతుంది, సహజంగానే మళ్ళీ కమ్మ రెడ్డి పోలరైజేషన్, కాపు ఫ్యాక్టర్ వస్తుంది. కాపు ఫ్యాక్టర్లు సహజంగానే మాకు చిరంజీవి జన pawankalyan కలిసి janasena జెండా పట్టుకుంటే వెనకాల నరేంద్ర మోడీ మందహాసంతో చూస్తుంటే ఇంకా కాన్ఫిడెన్స్ పెరగదయ్యా, పెరిగి అక్కడ నీకు కాపు ర్యాలీ అయ్యే అవకాశం ఉంది.
అవును.
కాపు ర్యాలీ అయినప్పుడు ఏమవుతుంది, ఇమీడియట్గా తెలుగుదేశం నుంచి కాపుస్ వెళ్ళరు, ఎందుకంటే ఆడ ఆల్రెడీ తెలుగుదేశం అధికారంలో ఉంది కనుక మనసులో ఉన్నా పైకి రారు వాళ్ళకు. మరి ప్రతిపక్షంలో ఉన్నది వైసీపీ, వైసీపీ వెనకాల ఉన్న కాపులు ముందెళ్ళిపోతారు కదా. సో అందువల్ల ఆ కన్సాల్ కాపు కన్సాలిడేషన్ వెనకాల janasena వెనకాల కావటానికి ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి.